ప్రధాని మోదీ అధ్యక్షతన నేడు కేంద్ర కేబినెట్ సమావేశం జరగనుంది. జమిలీ డ్రాఫ్ట్ బిల్లుకు ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తోంది. మంత్రివర్గ ఆమోదం తర్వాత పార్లమెంటు ముందుకు బిల్లు వచ్చే అవకాశం ఉంది. రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపనుంది. ప్రధాని మోదీ అధ్యక్షతన నేడు కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతోంది. జమిలీ డ్రాఫ్ట్ బిల్లుకు ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. రైట్ రామకృష్ణ, జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి దూకుడుగా ముందుకైతే వెళ్తుంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి డ్రాఫ్ట్ బిల్లుకి రోజు ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తోంది కదా, డీటెయిల్స్ ఏంటి?
అయితే ఈ రోజు కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతుంది. మరి ప్రతి గురువారం మాత్రం బుధవారం కేంద్ర కేబినెట్ సమావేశం జరుగుతుంది. అయితే ఈసారి పార్లమెంట్ సమావేశం నేపథ్యంలో ఈరోజు సమావేశం జరగబోతుంది. సమావేశం పార్లమెంట్ లో జరుగుతుంది. అయితే ఈ సమావేశంలో కీలకమైన అంశంపై ఈరోజు ఆమోద ముద్ర వేయబోతున్నారు. ముఖ్యంగా జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లుకు ఆమోద ముద్ర వేస్తారు. ఎందుకంటే గతంలోనే రామ్నాథ్ కోవింద్ కమిటీ ఈ బిల్లుకి సంబంధించిన నివేదికను కేంద్రానికి సమర్పించడం జరిగింది. దాని మీద రామ్నాథ్ కోవింద్ కూడా మాట్లాడారు. జమిలీ ఎన్నికల వల్ల దేశానికి మేలు జరుగుతుంది, దేశంలో అందరూ కూడా ఎక్కువ మందికి మేలు జరిగే అవకాశం అయితే ఉంది, ఖర్చు కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశంలో జమిలీ ఎన్నికలతో జీడిపి 1% నుంచి 1.5% పెరుగుతుందని ఈ ఎన్నికల కమిటీ చైర్మన్ రామ్నాథ్ కోవింద్ చెప్పారు. ఈ విషయాన్ని ఆర్థిక నిపుణులు చెప్తున్నారని, జమిలీ ఎన్నికలు అనేది ఏ రాజకీయ పార్టీ అభిప్రాయమో కాదని దేశ ప్రజల కోరిక అని చెప్పారు రామ్నాథ్ కోవింద్. మరి ఎన్నికల బిల్లు చట్టరూపం దాల్చి దేశంలోని అన్ని అసెంబ్లీలు, లోక్సభ ఎన్నికలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఆపై 100 రోజుల్లోనే మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు ఉంటాయని చెప్పేసి రామ్నాథ్ కోవింద్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ కేంద్ర కేబినెట్ దీనికి సంబంధించిన కీలకమైన నిర్ణయం తీసుకోబోతుంది.
రైట్.